Ranjith Kumar Kanjarla, B C S T B C S C ఎస్టీలకు ఎనభై శాతం రిజర్వేషన్లను కేటాయించాలి, తక్షణమే అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపాలి. Dharma Samaj party demand reservation B C S C S T. ఇది తప్పకుండా చదువుదాం, మన దగ్గరికి వచ్చింది, ఇది చదివే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మిత్రులారా తప్పకుండా న్యూస్ని షేర్ చేయండి ఒకసారి, దయచేసి న్యూస్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను మరీ మరీ చెప్తున్నా, నిన్న నాకు భువనగిరి నుండి ఒక మిత్రుడు ఫోన్ చేసిండు, అన్న నేను తీన్మార్ మల్లన్న న్యూస్ చూసేది బంద్ పెట్టినా, అంతకుముందు తొలి రఘు తొలి వెలుగు రఘు న్యూస్ చూసేది బంద్ పెట్టినా, ప్రస్తుతం మీ న్యూస్ని ఫాలో అవుతున్నా, ఉన్నది ఉన్నట్టు ప్ర చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, మీ మీద ఆ బీఆర్ఎస్ మనిషి అని ఓ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజంగా సందర్భం వచ్చినప్పుడు బీఆర్ఎస్ చేసిన కొన్ని పనులను కూడా మీరు ఎండగడుతున్నారు, విమర్శిస్తున్నారు అని ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసిండు. నేను మరీ మరీ చెప్తున్నా, నేను తెలంగాణ ప్రాంతీయవాదిని తప్పించి బీఆర్ఎస్ వాదిని కాదు. అదొకటి. ఇంకోటి, బీఆర్ఎస్ చేసిన మంచి పనులను చెప్తాం, ఎందుకంటే తొమ్మిదిన్నర సంవత్సరాల్లో బీఆర్ఎస్ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా నిలబెట్టింది, ప్రస్తుతం ఒకటిన్నర సంవత్సరాలకే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకొచ్చింది, ఆ పోలికను విప్పి చెప్తాం. ఆ పోలికను విప్పి చెప్పే క్రమంలో chiluka praveen బీఆర్ఎస్ వాది, కాంగ్రెస్ అంటే పడది అనే ఓ పోలికను తీసుకురావడం అనేది chiluka praveen మీద బురదల్లే ప్రయత్నం. నేను మరీ మరీ చెప్తున్నా, నేను ప్రాంతీయవాదినే, నేను ద్రవిడనాడుకే సపోర్ట్ చేస్తా, నేను తెలంగాణ వాదిని, ప్రాంతాలు బలంగా ఉండాలని నమ్మేవాడిని. ప్రాంతీయ నాయకులు ప్రాంతాలు బలంగా ఉంటే నార్త్ చేస్తున్న దుర్మార్గాలను ఎట్లా తిప్పికొట్టాలో అట్లా చూపెట్టొచ్చు మనము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ను కావచ్చు, తెలంగాణను కావచ్చు, కర్ణాటకను కావచ్చు, కేరళను కావచ్చు, ఈ రాష్ట్రాలను కేంద్రం ఎందుకు చిన్న చూపు చూస్తుందనేది ఒకసారి ఆలోచన చేయండి. నిన్న రాజ్యసభలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్ గారు ఏ రాష్ట్రానికి అప్పు లేనట్టు కేవలం తెలంగాణ రాష్ట్రానికే అప్పున్నట్టు మాట్లాడడం ఖచ్చితంగా ఇది తెలంగాణ ప్రజలను అవమానించడమే, తెలంగాణ రాష్ట్రాన్ని అవమానించడమే, దేశం ముందు తెలంగాణ రాష్ట్రాన్ని అవమానించడమే. ఇలాంటి అన్నిటి స్పష్టంగా విప్పి చెప్తా. కాబట్టే దయచేసి మన మార్నింగ్ న్యూస్ని షేర్ చేయాలని ప్రతి ఒక్కరికి కోరుతున్నా. ఎందుకంటే మనకున్నది చిన్న వేదిక, ఈ చిన్న వేదిక నుండి పెద్దగా మనం పోవాలంటే తప్పకుండా మీ సహకారం కావాల్సి ఉంటుందని మరొకసారి మీకు తెలియజేస్తున్నా.